సో మార్నింగ్ లేవగానే నేను ఫేస్కి ఒక ప్యాక్ అప్లై చేశానండి. అది వచ్చేసి శనగపిండి, ఒక 2 టేబుల్ స్పూన్స్ శనగపిండిలోని హాఫ్ పీస్ టమాటో ప్యూరీ వేసుకున్నాను. అంటే టమాటో రసం కలిపి మిక్స్ చేసి రెండు కలిపి నేను ఫేస్ ప్యాక్ వేసుకున్నానండి. చాలామందికి డౌట్స్ ఉంటుంది, ఫేస్ ప్యాక్ ఏదైనా యూస్ చేసిన తర్వాత సోప్ యూస్ చేయొచ్చా లేదా అని చెప్పి. కనీసం ఒక 2-3 గంటల వరకు కూడా యూస్ చేయకపోవడమే మంచిది. లేదు అనుకునే వాళ్ళు, యూస్ చేయాలని అనుకునే వాళ్ళు ముందు రోజు నైట్ అయినా సరే ఆ ప్యాక్ అనేది ఏదైనా మీరు ఫేస్ ప్యాక్ యూస్ చేయాలనుకుంటే అది నైట్ టైం అయినా వేసేసుకోండి. సో మార్నింగ్ మీరు ఎప్పుడూ లాగానే సోప్ యూస్ చేసుకోవచ్చు. నేను ఏంటంటే ఒక 2-3 అవర్స్ సోప్ యూస్ చేయను. అంటే మనం బాత్కి వెళ్ళినప్పుడు బాడీకి అనేది సోప్ యూస్ చేస్తాం. అండ్ దాని తర్వాత వచ్చేసి నా ఫేవరెట్ మాయిశ్చరైజర్ వచ్చేసి లాక్మే పీచ్ మిల్క్ మాయిశ్చరైజర్. నేను 4 డ్రాప్స్ నేను ఫేస్కి అలానే బాడీకి, నెక్కి, హ్యాండ్స్కి అన్నీ కూడా నేను ఇక్కడ అప్లై చేసేసుకున్నాను. అండ్ అదొక 5 మినిట్స్ డ్రై అయిన తర్వాత నేను ఇక్కడ వచ్చేసి లిప్స్కి లిప్ బామ్ రాసుకుంటున్నానండి. ఇవే ప్రొడక్ట్స్ యూస్ చేయాలని ఏమీ లేదు, మీ దగ్గర ఉన్నటువంటి వాటితో నేను సింపుల్గా చెప్తున్నాను. అండ్ లిప్స్కి నేను లిప్ బామ్ రాసిన తర్వాత మీ దగ్గర ఏదైతే ఉంటుందో నార్మల్ పౌడర్ అనేది అప్లై చేసుకోండి. అండ్ బేబీ పౌడర్స్ ఏంటంటే చాలా స్మూత్గా సాఫ్ట్గా ఉంచుతుంది మన స్కిన్ అనేది. అందుకోసం నేను ఎక్కువగా బేబీ పౌడర్స్ యూస్ చేస్తుంటాను. నేను హిమాలయ బేబీ పౌడర్ యూస్ చేశాను. అండ్ దాని తర్వాత మీ దగ్గర ఉన్నటువంటి కాటుక ఏదైతే ఉంటుందో, అంటే కాజల్ ఉంటుంది కదా, మీ దగ్గర ఏదైనా సరే అది పెట్టుకోవచ్చు. నేను నా వీడియోస్లో చాలాసార్లు చెప్పాను, నేను వచ్చేసి లాక్మే ఐకానిక్ కాజల్ యూస్ చేస్తాను. అండ్ దాని తర్వాత వచ్చేసి సేమ్ అగైన్ అంటే లాక్మే ఐకానిక్ లైనర్ యూస్ చేస్తాను తర్వాత. సో లైనర్ ఏంటంటే ఇది ఆప్షనల్ అండి, ఇంట్లో ప్రతి ఒక్కరూ యూస్ చేయకపోవచ్చు. బట్ మన కళ్ళకి అనేది చాలా అట్రాక్టివ్గా నీట్గా బ్యూటిఫుల్గా కనిపించడం కోసం జస్ట్ ఒక థిన్ లైన్ అనేది వేస్తున్నాను. నేను ఇక్కడ చాలా థిన్గా వేస్తున్నాను. సో లైనర్ స్టార్టింగ్లో వేసే వాళ్ళు ఏంటంటే జస్ట్ నెమ్మది నెమ్మదిగా ఒక్కొక్క కొంచెం కొంచెంగా వేసుకుంటూ రావాలి. అండ్ కొంచెం వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు ఏంటంటే 1 or 2 lines కంటే 2 స్ట్రోక్స్లోనే లైన్ అనేది వేసేసుకోవచ్చు. సో అదన్నమాట అండి, నేను ఇక్కడ 2 ఐస్కి కూడా ఇలా లైన్స్ వేసేసాను. మీ కళ్ళు చిన్నవైతే కనుక ఇలా ఎడ్జెస్లో మీకు కొంచెం ఇలా కొంచెం థిక్గా పెట్టుకోండి, అంటే కళ్ళు అనేది కొంచెం పెద్దగా కనిపిస్తుంది అన్నమాట. అండ్ ఇది అయిపోయిన తర్వాత ఐబ్రోస్ మీ షేప్ బాగానే ఉంటే కనుక మీరు అలా ఉంచేసుకోండి. ఐబ్రోస్ ఏదైనా షేప్ అవుట్ అయినట్టుగా అనిపిస్తే కనుక మీరు ఎక్కడైనా షేప్ అవుట్ అయిన ప్లేసెస్లో మీరు ఐబ్రోస్ ఫిల్ చేసుకోవచ్చు. సో చాలా సింపుల్గా రెడీ అవ్వచ్చండి. అండ్ కొన్ని కొన్ని ఏంటంటే ఆప్షనల్స్ అంతే. అండ్ చాలామంది ఐబ్రోస్ చేయకపోయినా చేసినట్టే ఉంటాయి, చాలా చక్కగా ఉంటాయి. స్టార్టింగ్లో నాకు అలానే ఉండే, బట్ నా ఎంగేజ్మెంట్ కోసం అని చెప్పేసి నేను స్టార్ట్ చేశాను. ఇంకా అప్పటి నుంచి చేయించుకుంటూనే ఉండాల్సి వస్తుంది. అండ్ లిప్స్టిక్ కూడా మీకు ఆప్షనల్ అండి, అందరూ యూస్ చేయరు కాబట్టి. అండ్ ఇది కూడా ఆప్షనల్, నేను అందుకోసమే న్యూడ్ కలర్ అనేది లిప్స్టిక్ యూస్ చేశాను నేను. సో ఐబ్రోస్ ఫిల్ చేసేసుకుంటున్నాను నేను ఇక్కడ. అండ్ దాని తర్వాత ఫైనల్గా స్టిక్కర్ పెట్టేసుకుంటే ఇంకా మన మేకప్ అనేది కంప్లీట్ అయిపోయింది. అండ్ ఇంట్లో ఉన్నటువంటి హెయిర్ స్టైల్ ఎలా వేసుకోవాలి, నార్మల్గానే సింపుల్గా మీ ఫేస్కి తగ్గట్టుగా హెయిర్ స్టైల్ ఎలా వేసుకోవాలన్నది కూడా నేను చూపించాను, చూడండి.
సో టోటల్గా లుక్ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంక ఫైనల్గా స్టిక్కర్ కింద నేను కుంకుమ పెట్టుకుంటున్నానండి. అది పెట్టుకోవడం వలన ఇంకా కొంచెం అందంగా కనిపిస్తుంది. అండ్ ఇది డైలీ కూడా ఇలా పెట్టుకుంటారు చాలామంది. అండ్ అది కూడా పెట్టుకునేటప్పుడు చిన్నగా పెట్టుకుంటే ఇంకా అందంగా ఉంటుంది పెద్దగా కంటే కూడా. సో దాని తర్వాత వచ్చేసి నేను హెయిర్ నేను జడ కింద వేసుకుంటున్నానండి. ఇంతకుముందు ఒకరిద్దరు సబ్స్క్రైబర్స్ నన్ను చాలాసార్లు అడిగారు. సో సారీ ఏమీ అనుకోకండి లేట్ అయిపోయిందని చెప్పి. ఎందుకోసం అంటే హెయిర్కి పెట్టుకునే టిక్ టాక్స్ ఉంటాయి కదండి, అంటే ఈ విధంగా స్లైడ్స్ ఉంటాయి కదా, సో ఏ విధంగా పెట్టుకోవాలి ఏంటి అని చెప్పి అడిగారు. లేట్ అయిందని ఏమీ అనుకోవద్దు, నేను ఇప్పుడు మీకు వీడియోలో చూపిస్తాను. మీరు ఏ టైప్ ఆఫ్ హెయిర్ స్టైల్ వేసుకున్నా కూడా మీ హెయిర్ థిక్గా ఉన్నా లేదంటే థిన్గా ఉన్నా సరే, అంటే పలుచగా కానీ ఒత్తుగా కానీ ఎలా హెయిర్ ఉన్నా కూడా అంటే ఈ తీసుకున్నటువంటి స్లైడ్స్ అనేది మినిమం మన చేతి వేలు అంటే ఉంగరపు వేలు ఉంటుంది కదా, మినిమం ఆ సైజు ఉన్నటువంటి స్లైడ్స్ తీసుకోండి. మీరు ఫ్యాన్సీ స్టోర్లో అడగండి, వాళ్ళు ఇస్తారు. సో పెద్దవి తీసుకుంటేనే పర్ఫెక్ట్గా మన హెయిర్ స్టైల్ అనేది నిలబడుతుంది. చాలామంది అనుకోవచ్చు నేను వాడతానండి కాకపోతే అవి లూజ్ అయి పడిపోతాయి జారిపోతున్నాయి అని చెప్పేసి. సో నేను ఈ విధంగా సపోర్ట్గా పట్టుకుని హెయిర్ అనేది కొంచెం స్ట్రాంగ్గా అలా పైకి లాగి కొంచెం కరెక్ట్గా పర్ఫెక్ట్గా సరిపోయేటట్టుగా పెట్టుకోవాలన్నమాట. కొంచెం మనం స్ట్రాంగ్గా పెట్టుకోవాలి వాటిని, పైకి ఏదో లూజ్గా కాకుండా మన స్కాల్ప్ నుంచి కరెక్ట్గా పర్ఫెక్ట్గా పెట్టుకుంటే ఈ విధంగా నిలబడుతుంది హెయిర్ అనేది. సో ఇప్పుడు నేను నార్మల్గానే జడ కింద వేసుకుంటున్నాను. సో మీకు అర్థమైందని అనుకుంటున్నానండి, స్లైడ్స్ ఎలా పెట్టుకోవాలని అన్నారు అని అడిగారు కాబట్టి చూపించాను, అర్థమైందని అని అనుకుంటున్నాను. అండ్ తర్వాత వచ్చేసి నేను హెడ్ బాత్ చేసి వచ్చాను, అందుకోసం ఇంకా హెయిర్ డ్రైగా అవ్వలేదు కంప్లీట్గా, అందుకోసమే హెయిర్ మరీ సన్నగా కనిపిస్తుంది. అది కంప్లీట్గా హెయిర్ అనేది డ్రై అయిపోతే కుచ్చుగా చక్కగా కుర్లు కుర్లు కింద కనిపిస్తుంది హెయిర్ అనేది, అంటే కొంచెం ఇంకా చెమ్మ అనేది ఉంది హెయిర్లోని. సో ఈ విధంగా normal hair band black bands ఉంటాయి కదా, అవి పెట్టుకుంటున్నాను నేను. సో మీరు ఇలా కావాలనుకుంటే ఇలా ఉంచేసుకోవచ్చు, లేదంటే నేను ఇక్కడ ఏంటంటే నా శారీకి మ్యాచింగ్గా సిల్వర్ కలర్లో ఉన్నటువంటి క్లిప్ పెట్టుకుంటున్నాను ఇక్కడ. సో ఇదండి టోటల్లీ ఇంకా ఫైనల్గా రెడీ అయిపోయింది. ఇంకా ఏంటంటే నుదిటిలో కుంకుమ పెట్టుకుంటాను. చాలామంది అడిగారు నుదిటిలో కుంకుమ ఎలా పెట్టుకోవాలి ఏంటి అని చెప్పి. సో అది కూడా నేను మీకు ఇప్పుడు చూపిస్తాను, పదండి.
సో నేను ఇప్పుడు ఇక్కడ నుదిట్లో కుంకుమ పెట్టుకుంటున్నాను. చాలామంది అడుగుతున్నారు మీరు ఆ కుంకుమ ఎక్కడ తీసుకున్నారు, బాగుంటుంది అని చెప్పి. యాక్చువల్గా నేను ఇది శ్రీకాళహస్తిలో తీసుకున్నానండి. కీర్తి కుంకుమ అని చెప్పి అని ఉంటుంది. అండ్ ఇప్పుడు ప్రతి ప్లేసెస్లో కూడా ఇది సేల్ చేస్తున్నారు. దీని ప్రైస్ వచ్చేసి 30 రూపీస్కి అలా తీసుకున్నాను అనమాట. యాక్చువల్గా నార్మల్ బాక్స్లో నుంచే వాళ్ళు సేల్ చేస్తే నేను దాన్ని సిల్వర్ కుంకుమ బర్నీ ఉంటుంది కదా, దాంట్లో వేసుకున్నాను. అలానే నాకు బేబీ హెయిర్ అనేది ఎక్కువగా ఉంటుంది, అందుకోసం నేను వాటిని ఇలా సైడ్కి ఇలా లాగి చూపి పెట్టుకుంటున్నాను అనమాట. సో ఫైనల్లీ లుక్ కంప్లీట్ అయింది.